హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ మధ్య ఏంటోనండి, అమ్మ లేచినప్పుడే నేను లేచేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దాంతో మాకు ఇద్దరికి కూడా కొంచెం టైం స్పెండ్ చేయడానికి వీలవుతూ ఉంది. నార్మల్గా నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం లేట్గా లేస్తాను. ఇంకా ఈ మధ్య తొందరగా లేస్తున్నాను కాబట్టి అమ్మతో పాటే కాఫీ తాగేస్తూ ఉన్నాను. బయట వెదర్ అంతా కూడా చాలా చల్లగా బాగుంది, మబ్బు మబ్బు పట్టేసి ఉందన్నమాట. ఇంకా ఇక్కడ గడ్డి పువ్వు చూసారా ఎంత ముద్దొచ్చేస్తుందో చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఇంకా అమ్మ అదే చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇప్పుడు చూపించాను కదా, ఒక ఆకు ఇలా మెరుస్తూ ఉంది. ఆ చెట్టు అమ్మకి చాలా ఇష్టం అంట, ఇది కూడా చూపించు వీడియోలో అని చెప్పి చెప్తూ ఉంది. ఇంకా ఏంటో రకరకాల ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తూ ఉంటుందండి మొక్కల గురించి. ఇంక ఇక్కడ వచ్చేసి గన్నేరు మొక్క అనుకుంటా ఇది, సంథింగ్ కాడలు తెచ్చి ఇలా వాటర్లో పెట్టింది. కింద వేర్లు రాలేదు కానీ ఆకులు అయితే వచ్చేసాయి. ఇది కూడా చూపించు చూడు భలే ఉంది కదా, కింద వేర్లు రాకముందే ఇక్కడ ఆకులు అయితే వచ్చేసాయి అని చెప్పి చూపిస్తుంది. మనం మార్నింగ్ లేచిన తర్వాత ఇలా ప్లెజెంట్గా ఇలా మొక్కల మధ్యలో మనం టైం అనేది స్పెండ్ చేస్తే ఆ డే అంతా కూడా కొంచెం ఎనర్జెటిక్గా కొంచెం హుషారుగా ఉంటుందేమో అని నా ఫీలింగ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మ గోంగూర కొనింది. ఆ గోంగూరతో పచ్చడి చేసేసిన తర్వాత ఈ కాడలు మిగులుతాయి కదా, ఇవన్నీ కూడా ఇలా మట్టిలో పెట్టిందనమాట. కొంచెం కొన్ని ఆకులు వచ్చినా సరే అవి పప్పులోకి వేసుకున్నా కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా నాటేసింది. ఇంకా వాటర్ ఎక్కువ పోసిందేమో అనిపించింది నాకు. కాకపోతే అమ్మ ఏమందంటే ఇంకా టూ త్రీ డేస్ వరకు నేను అసలు వాటర్ పోయాను, అలాగే ఉంచుతాను అని చెప్పింది. ఇంకా ఈలోపు పాలు పెట్టి మేము స్టవ్ మీద ఇంకా బయట బాల్కనీలో నించుని ఇంకా మొక్కల గురించి మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సరే ఇంతలోగా పాలు కూడా మరిగిపోయాయి కదా అని చెప్పి ఇంకా అమ్మ అయితే కాఫీ కలిపేస్తూ ఉంది. ఇక్కడ మా అమ్మ కాఫీ కలిపేటప్పుడు రోజు నేను మా అమ్మతో చెప్పే డైలాగ్ ఒకటే ఉంటుంది. ఏంటంటే కొంచెం అమ్మ ఏంటంటే కాఫీ మరీ తీయగా పెట్టదనమాట, నార్మల్ కొంచెం తక్కువే షుగర్ వేసి పెడుతుంది. ఆ కాఫీ టేస్ట్ బాగుంటుంది కానీ నాకేంటో కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుని తాగితే ఇంకా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. కానీ అమ్మ అయితే వద్దు షుగర్ ఎక్కువ తాగకూడదు అని చెప్పి తక్కువ వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రోజు అప్పుడప్పుడు ఇంకెక్కువ కొంచెం మొండి చేస్తే ఇంకా కొంచెం నా కోసం షుగర్ ఎక్కువ వేస్తుంది, కానీ ఎక్కువ శాతం అయితే తక్కువనే వేసి కలుపుతూ ఉంటుందన్నమాట. ఇంకా నేను కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికే ట్రై చేస్తాను. నిజంగానే షుగర్ అంత మంచిది కాదు కదా హెల్త్కి అని చెప్పేసి. సో ఇక్కడ ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆ కాఫీ స్మెల్ చూస్తుంటే ఇంకా ఎప్పుడెప్పుడు తాగాలా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ మంచిగా అటు ఇటు తిప్పేస్తూ ఉంది కాఫీని అయితే. ఇంక ఇద్దరం కూడా మేము నార్మల్గా అయితే హాల్లోనో బాల్కనీలోనో కూర్చునే వాళ్ళం ఇదివరకు కాఫీ తాగేటప్పుడు. ఇప్పుడు మేము బెడ్రూమ్లో కూర్చుంటున్నాం అనమాట. ఎందుకంటే బెడ్రూమ్లో వెలుతురు బాగా వస్తుంది, అలాగే గాలి కూడా మంచిగా వస్తుంది అనమాట. అందుకని ఇంకా చైర్స్ వేసుకొని బెడ్రూమ్లోనే కూర్చుని కాఫీ అనేది తాగుతూ ఉన్నాము. ఇంకా అప్పుడే అమ్మ నాతోని ఒక మాట అనిందనమాట, నువ్వు అసలు ఈ మధ్య గార్డెన్లోకి వచ్చి చూడలేదు కదా, నేను చాలా విత్తనాలు వేసాను, అలాగే నాట్లు కూడా కొన్ని తెచ్చి పెట్టాను, అలాగే గ్రో బ్యాగ్స్ కొత్తవి కొన్నాను కదా, అవి కూడా నువ్వు చూడలేదు కదా, ఇవాళ మనము పైన టెర్రస్ పైకి వెళ్దాము, అన్ని మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దు కానీ అని చెప్పి అంటే, నిజమే కదా, నేను కూడా మనసులో అనుకున్నాను అనమాట, నేను వెళ్ళేలోపు ఒకసారి గార్డెన్ అయితే చూడాలి పైకి వెళ్ళి అని చెప్పి. సో ఇంక ఇద్దరం కలిసి కాఫీ తాగేసిన తర్వాత పైనకైతే వెళ్ళాము. పైకి వెళ్ళి చూస్తే నాకైతే ఎంత డిఫరెన్స్ అనిపించిందోనండి. లాస్ట్ టైం నేను చూసిన దానికి ఇప్పటికీ ఇంత మార్పా అని అనిపించింది నాకు. ఎందుకంటే లాస్ట్ టైం నేను చూసినప్పుడు మొక్కలన్నీ కూడా ఎండిపోయి వడిలిపోయి అలా ఉన్నాయన్నమాట. ఎంత వాటర్ పోసినా ఎంత కొంచెం కాపాడదామని చూసినా మొక్కలన్నీ కూడా అలా అందం లేకుండా ఉన్నట్టుగా అనిపించింది. ఇప్పుడు చూస్తేనేమో అన్ని పచ్చని మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, అది కాక రకరకాల పువ్వులు అనమాట, కలర్స్ కలర్స్ పువ్వులు. ఇంకా చూడగానే నాకే ఎంతో ఫ్రెష్ ఫీలింగ్ అనిపించిందండి. గార్డెన్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. మా అమ్మ మటుకు కొంచెం ఓపిక లేకపోయినా, కొంచెం ఆమె కాన్సన్ట్రేషన్ గార్డెన్ మీద తగ్గినా సరే ఆ గార్డెన్కున్న అందం అంతా పోతుందని అనిపించింది నాకు. ఒకప్పుడు నేను చూశాను కదా, అమ్మకి ఓపిక లేనప్పుడు పాపం గార్డెన్ అంతా కూడా అనాథలాగా పడుందనమాట, అట్లా అనిపించింది నాకు. ఇప్పుడు ఎంత నీట్గా ఉందో అసలు, చాలా బాగా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తుందో అని అనిపించింది. గ్రో బ్యాగ్స్ కూడా గ్రీన్ కలర్వి చూసారు కదా, అవి క్వాలిటీ చాలా బాగున్నాయి అన్నమాట. అవి ఫోర్ హండ్రెడ్ అయిందంట అమ్మకి, కొన్ ఆన్లైన్లో తీసుకుంది. ఫోర్ హండ్రెడ్కి లెవెన్ ట్వెల్వ్ వచ్చాయంట, నాకు సరిగా గుర్తులేదు కానీ ఇంకొక సెట్ కూడా ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే అమ్మ ఏవో ఒక విత్తనాలు లేకపోతే ఏవో ఒక మొక్కలు కొని పెట్టుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంకో సెట్ పెట్టుకోమని చెప్పాను, క్వాలిటీ చాలా బాగుందని చెప్పేసి. నేను లాస్ట్ దాకా గమనించలేదు ఈ మల్బరీ మొక్కకి ఎన్ని మల్బరీస్ వచ్చాయో, చూస్తుంటే భలే క్యూట్గా అనిపించింది. అమ్మ చెప్పింది ఏంటంటే తెంపుకొని తినువు బాగుంటుందని చెప్పింది. ఆల్రెడీ నేను ఇదివరకు కూడా టేస్ట్ చూశాను కానీ నాకు అలా చెట్టుకి అంటే మొక్కకి చూస్తే బాగా అనిపిస్తుంది, తెంపాలనిపించట్లేదు. అందుకనే చూసి ఆనందపడుతున్నాను అనమాట. వెదర్ అంతా కూడా చూసారా ఎంత మబ్బుగా ఉందో. ఇంకా ఎలాగో పైకి వచ్చాం కదా అని చెప్పేసి అమ్మ పూజకి కావాల్సిన పువ్వులన్నీ కూడా తెంపుతూ ఉంది. నేను అన్నాను కొన్ని పువ్వులు ఉంచుతావా అమ్మ మొక్కకి అంటే, లేదు అన్నీ కూడా తెంపుతాను, ఎందుకంటే ఇవి తెంపితేనే ఇంకో వేరే పువ్వులు అనేవి వస్తాయి కాబట్టి అన్నీ తెంపి కిందికి తీసుకెళ్దాము అని చెప్పింది. మా అమ్మ కోరిక అయితే నెరవేరిందండి. నిజంగానే ఇంట్లో కూరగాయలు ఇంకా పూలు అన్నీ కూడా పెంచి ఇంట్లో వాడాలని అనుకుందనమాట. పువ్వులు అయితే అమ్మ ఇంట్లో పెంచిన పువ్వులు తెంపి దేవుడికి పెట్టాలని ఆమెకి చాలా కోరికగా ఉండే అనమాట. అది ఇన్ని రోజులకి తీరింది. సో ఇక్కడ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది మన టెర్రస్ పైన. మీకు నేను తర్వాత ఎంత ప్లేస్ ఉంది అనేది చూపిస్తాను. నాకు తెలిసి ఈ ప్లేసు రెండు ఇళ్ళకి కలిపి ఉందనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి వేరే వాళ్ళకి వేరే వాళ్ళు మొక్కలు పెంచట్లేదు కాబట్టి ఇంకా ఈ ప్లేస్లో అమ్మ అమ్మ అయితే మొక్కలు పెంచుతూ ఉంది. ఒక్కొక్క టైంలో అయితే మేము ఈ మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేయడానికి నలుగురం కూడా కలిసి పైకి వెళ్ళి మొక్కలకి నీళ్ళు అనేది పోస్తామన్నమాట. అలా కూడా మేము గార్డెన్లో టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. మా మాకు నిజంగా ఫస్ట్లో అంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది మొక్కలంటే. కాకపోతే మా అమ్మ ఎప్పుడైతే పెంచడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి మాకు కూడా కొంచెం మొక్కలంటే ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. కొన్ని కొన్ని పేర్లు కూడా నాకు ఫస్ట్లో తెలిసేవి కాదు. కానీ ఇప్పుడు మా అమ్మ పెంచడం ద్వారా నేను కూడా నేర్చుకున్నాను అనమాట. అమ్మని అడిగి తెలుసుకోవడము, నేర్చుకోవడం చేస్తూ ఉన్నాను. అప్పట్లో నేను అమ్మ ఇద్దరం కలిసి నర్సరీ మేళాకి వెళ్ళే వాళ్ళం. ఏమైనా మొక్కలు కావాలంటే అమ్మకి తోడుగా వెళ్ళి కొనిచ్చేదాన్ని. ఇంకా ఫస్ట్లో అయితే నేను మా హస్బెండ్ మా ఇంటి నుంచి వచ్చేటప్పుడే నాకు నాకు నచ్చిన అందమైన పూల మొక్కలు ఉంటే అవి ఒకటో రెండో నేను కొని తీసుకొచ్చేదాన్ని. ఎందుకంటే అప్పుడు మేము బండి మీద వచ్చేవాళ్ళము, నేను మా హస్బెండ్ ఇంటి దగ్గర నుంచి బైక్ మీద వచ్చేవాళ్ళం కాబట్టి ఇంకొచ్చే దారిలో నర్సరీ దగ్గర ఆగి కంపల్సరీ ఒకటో రెండో పూల మొక్కలు కొని తీసుకొచ్చి అమ్మకి ఇచ్చేదాన్ని అనమాట. ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయేదో అప్పుడు, చాలా బాగా అనిపించేది నాకు కూడా. కాకపోతే ఇంకా రాను రాను మేము బస్సులో వస్తున్నాం కాబట్టి నాకు ఆ ఫెసిలిటీ లేదు. అందుకని ఇంకా నేను నేను అమ్మ ఇద్దరం కలిసి సపరేట్గా ఇంకా వెళ్ళాలనుకుంటే కనుక అమ్మని తీసుకొని వెళ్తానన్నమాట. సో ఇంకా ఆ టబ్బులో వచ్చేసి పాలకూర విత్తనాలు వేసిందంట, అదే చెప్తుంది. ఇంత ప్లేస్ ఉంది చూడండి. ఇది ప్లేస్ ఉండడమే కాదు, మొ అంత నీట్గా మెయింటైన్ చేస్తుంది కదా, నాకు అది బాగా అనిపించింది. మేము మా గార్డెన్లోనే కాకుండా ఇంకా పక్కన అంటే వేరే వాళ్ళు పెంచుకుంటున్నారు మొక్కలు, సో అందులో కూడా వెళ్ళి అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. ఇవేం వెరైటీ అదేం వెరైటీ అని చెప్పి మాట్లాడుకుంటూ, అమ్మ నువ్వు నెక్స్ట్ టైం ఇలా పెంచొచ్చు కదా అలా పెంచొచ్చు కదా అని మాట్లాడుకుంటూ ఉన్నాము. అలా టైం స్పెండ్ చేసేసి ఇంకా కిందికైతే వచ్చేసాము. ఇప్పుడు ఫుల్ ఆకలేస్తుంది, టిఫిన్ చేసుకోవాలి. మీకు ముందే చెప్పాను కదా, మూడు టిఫిన్లు ఒకటేసారి మేము దోశకి ఇడ్లీకి వడకి నానబోసుకున్నామని చెప్పేసి. సో ఇవాళ అమ్మకి దోశ తినాలనిపిస్తుందంట, అందుకే ఇక్కడ దోశ వేస్తుంది. ముందు ఆకలేస్తుంది కదా, ఆకలేసే మూమెంట్లో ఖచ్చితంగా మనకి దోశ అయితే సతాయిస్తూ ఉంటుంది. మా అమ్మకి ఇవాళ అదే అయ్యింది. నేను ఆల్రెడీ చెప్పాను ఆనియన్ రాయమ్మ, రాస్తే మంచిగా వస్తుంది కదా అని చెప్పాను, కానీ ఇంకా ఏంటో ఒక్కొక్కసారి అలా అవుతుంటుంది. నేనైతే నాకు ఇడ్లీ తినాలనిపించి ఇడ్లీ వేసేసుకున్నాను. ఆ పక్కన ఉంది కదా అది కందిపొడి అనమాట. కందిపొడిలో నెయ్యి వేసుకుని ఇడ్లీలో నంచుకొని తింటున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ మేము చట్నీ చేసుకోవడానికి టమాటా కానీ పచ్చిమిర్చి కానీ కూరగాయలు అయితే ఏమీ లేవు, అందుకని ఇలా పొడి వేసుకొని తింటున్నాం అనమాట. ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ రెడీ అయిపోయాడు డ్యూటీకి వెళ్ళడానికి. ఇప్పుడు వెళ్తే ఇంకా మళ్ళీ నైట్ లెవెన్ థర్టీ అట్లా అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి నైన్ టెన్ అట్లా, ఇక దూరంని బట్టి ఎంత లాంగ్ వెళ్తే అంత లేట్ అవుతుంది కదా, సో అలా అవుతూ ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నాడు. ఇంకా ఆ బ్యాగ్ వేసుకుని వెళ్తాడనమాట. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అన్నీ సర్దుకున్నాను అనుకుంటాడు, కానీ ఏదో ఒకటి మర్చిపోతాడు. మళ్ళీ మేము వెళ్ళి ఇచ్చి రావాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా అంతే మర్చిపోయాడు, బ్లూటూత్ పెట్టుకోవడం మర్చిపోయాడు అనమాట. ఇంకా ఆ బ్లూటూత్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే బైక్ మీద ఉన్నప్పుడు కాల్ మాట్లాడాలంటే బ్లూటూత్ ఉంటే ఈజీ అవుతుంది కదా. ఖచ్చితంగా ఏదో ఒకటి కంటిన్యూగా ఫోన్ మోగుతూనే ఉంటుంది అనమాట. ఎవరో ఒకరు కాల్ చేస్తూనే ఉంటారు కస్టమర్స్. అందుకని ఇంకా బ్లూటూత్ అమ్మ ఇవ్వడానికి వెళ్ళింది. ఈలోపు మా పింటూ ఇంకా అమ్మ ఎక్కడికో వెళ్ళిపోతుందని ఫీల్ అయినట్టున్నాడు. వెళ్ళి ఒకటే పరుగులు తీసి చూస్తున్నాడు అక్కడి నించుని. సో మేము అన్నయ్య డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే ఇంకా బెడ్రూమ్ కిటికీ ఉంటుంది కదా, విండో, అక్కడ నించుని చూస్తాము. మా పింటూ సార్కి ఒక కుర్చీ అయితే వేసేస్తాం అక్కడ. ఈ పొట్టోడు కుర్చీ పైకి ఎక్కి నించుని చూస్తాడు అన్నయ్య వెళ్ళేటప్పుడు. ఇంకా ఇవాళ పెద్దగా పని కూడా ఏం లేదండి. సో మార్నింగే అన్ని పనులు అయిపోయాయి. కొంచెం తొందరగా లేస్తే పనులన్నీ అయిపోతాయి కదా, అలా అనమాట. ఇంకా మేము ఫుల్ ఇవాళ అంతా కూడా ఖాళీయే. కూరగాయలు కూడా ఎలాగో లేవు కాబట్టి ఇంట్లో అమ్మ చేసిన కందిపొడి ఉంది, ఆల్రెడీ గోంగూర పచ్చడి ఉంది. సో ఇవి వేసుకుని లంచ్ కూడా చేసేయడమే అనమాట. ఇంకా ఇక్కడ నించుని మేము అన్నయ్యకి బాయ్ చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా నెక్స్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాము. అయితే నార్మల్గా నేను అమ్మ ఇద్దరం ఉన్నప్పుడు వ్లాగ్స్ చూస్తామన్నమాట. ఇంకా ఎవరెవరు వ్లాగ్స్ మిస్ అయ్యామో వాళ్ళవి చూస్తుంటాము. ఎందుకంటే ఇన్ని రోజులు మేము కూడా లేం కదా ఇంట్లో. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే చూస్తాం. కాకపోతే ఇవాళ మా అమ్మ హ్యాండ్ ఇచ్చిందనమాట నాకు. తను ఒక్కతే కల్కి మూవీ ఫోన్లో పెట్టుకుని చూస్తుంది. నిన్న నైట్ నుంచి అనుకుంటుందండి మూవీ చూస్తా మూవీ చూస్తా అని. కానీ నిన్న నైట్ అన్నం తినేయంగానే కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది కదా, ఇంకా నిద్ర వచ్చేసి పడుకుండిపోయింది అనమాట. తర్వాత ఈ పనస గింజలు ఉడకబెట్టింది, ఇద్దరం కలిసి తినేసాము. లంచ్ అయితే చేయలేదు ఇంకా. ఇంకా ఏం చేసిందంటే పడుకుని నా వ్లాగ్ పెట్టుకుని చూస్తుంది తన ఫోన్లో. చూస్తుంది కదా అని చెప్పి అనుకుంటున్నానా, అమ్మని చూసేటప్పటికి మంచిగా నిద్రపోయింది. చూస్తూ చూస్తూ అలాగే పడుకుండిపోయింది అనమాట. తర్వాత ఎప్పుడుకో లేచింది. ఇంకా నేను ఇంకా ఈ మూ ఈ టైంలో కూడా అమ్మ ఇంకా వ్లాగ్ చూస్తుందనే అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే నాకు జుట్టుకు అంతా కూడా మంచిగా ఆయిల్ అనేది పెట్టేసింది. ఇక్కడ ఉన్నప్పుడు నాకు ఇదే బెనిఫిట్ అనమాట. ఇంకా ఆయిల్ పెట్టేసి నీట్గా జుట్టు అయితే వేస్తుంది. మొన్న బయటికి వెళ్ళాం కదండి, ఇంకా ఎక్కడి నుంచి పడ్డాయో పేలు పడ్డాయండి. అందుకనే ఒకటే తలంతా దురద పెడుతుంది. ఇంకా అలా అని చెప్పి కళ్ళద్దాలు పెట్టుకుని పాపం నా కోసం పేలు తీసింది.
పేలు తీసేసి ఇంకా నూనె మంచిగా అప్లై చేసేసి జుట్టు అయితే వేసేస్తుంది. ఒకప్పుడు నా జుట్టు అసలు ఇంత పొడుగు అసలు లేదు. అంటే నార్మల్గా ఇప్పుడు నా జుట్టు ఎంత పొడుగుందో అంత లేదనమాట. జస్ట్ ఇంత కొత్తిమీర కాడలాగా ఉండేది. అది కూడా మొత్తం రాగి కలర్లో ఉండేదండి. జుట్టు రఫ్గా ఉండేది, అస్సలు స్మూత్గా ఉండిపోయేది, ఇంత దొడ్డుగా కూడా ఉండకపోయేది. ఇప్పుడు కొంచెం హెల్తీగా ఉంది నా జుట్టు. సో ఇంకా అందుకని ఇక్కడ వచ్చినప్పుడల్లా అమ్మతో ఆయిల్ పెట్టించుకుంటాను. అమ్మ నా జుట్టుకు ఆయిల్ పెట్టి మసాజ్ చేసి జుట్టు వేస్తే కూడా నాకు తొందరగా పెరుగుతుందేమో జుట్టు కొంచెం అని అనిపిస్తూ ఉంటుంది. అది కాక నాకు కొంచెం పని కూడా తప్పుతుంది కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగో నేను జడ అల్లుకోక తప్పదు. అందుకని ఇంక ఇక్కడ ఉన్నప్పుడు మటుకు కంపల్సరీ ఆయిల్ పెట్టడాలు, జుట్లు అదే అల్లడాలు ఇవన్నీ అమ్మతోనే చేయించుకుంటాను అనమాట. అందుకని ఇంక ఈవినింగ్ కాసేపు ఇలా కూర్చుని మొత్తము నాకు జుట్టు అయితే అల్లేసింది. ఎంత మంచిగా అనిపిస్తుందో చూస్తుంటే, ఇంత ఒత్తుగా కూడా లేకపోయేది నా జుట్టు ఒకప్పుడు. ఇంకా అందులో ఇప్పుడు నేను బయట నుంచి అదేంటి అవేవో తెచ్చుకున్నాను కదా మూలికలు, సో ఆయిల్ రెడీ చేసుకున్నాను కదా, ఇంకా ఆయిల్ అప్లై చేసింది అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు ఇంత జిడ్డుగా ఉంటుంది జుట్టు, కానీ పెరుగుతుంది ఇలా జుట్టు మనకి. మనం ఇలా నూనె పెట్టుకుంటేనే కదా జుట్టు మంచిగా పెరిగేది. సో అదనమాట. ఎంత నీట్గా అనిపిస్తుందో కదా సాఫ్ట్గా. నేను హెడ్ బాత్ చేసినప్పుడు ఒక్కరోజు మటుకే బాగుంటుందండి నా జుట్టు. తర్వాత నెక్స్ట్ డే నుంచి అసలు నా జుట్టు దువ్వలేము, అల్లలేమన్నమాట, అంత చిక్కులు పడిపోతాయి. తర్వాత ఇక్కడ నేను జుట్టు దూకుని రెడీ అవుతున్నానేమో, ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతున్నామేమో అనేసి వీడు ఇంకా ఎగురులాట స్టార్ట్ చేశాడనమాట. ఎందుకంటే ఇప్పుడు వాడికి వాడిని వాకింగ్ తీసుకెళ్ళే టైం అయింది. అందుకని ఇంకా అమ్మ అయితే ఇక్కడ రెడీ అయిపోతుంది, నేను వెళ్ళట్లేదు. అమ్మ ఒక్కతే వెళ్ళి పింటూని వాకింగ్ చేయించి తీసుకొస్తుంది అనమాట ఈవినింగ్. డైలీ మా రొటీన్ మోస్ట్లీ ఇలాగే ఉంటుందండి. నేను ఒక్కొక్కసారి వెళ్తే వెళ్తాను అమ్మతోని వాకింగ్కి, ఒక్కొక్కసారి వెళ్ళను. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు కదా, సో ఇంకా మాకు ఈవినింగ్ ఆకలేస్తుంది. ఎటు కాని టైంలో అన్నం తినలేం కాబట్టి ఇంకా వచ్చేటప్పుడు అమ్మని బిస్కెట్స్ తెమ్మని చెప్పాను. ఇంకా నేను టీ పెడతాను, టీ బిస్కెట్ తినేద్దాము, ఇంకా కాసేపు ఆగి లంచ్ చేసేద్దామని చెప్పాను. ఇంకా అలా పింటుని తిప్పుకొని వచ్చిన తర్వాత వాడికి అన్నం అయితే పెట్టేస్తుంది. మొన్నటిదాకా అన్నం సరిగా తినలేదు కదండి వీడు, అందుకని ఇప్పుడు కొంచెం వాడికి అన్నం అది పెట్టి కొంచెం రెస్ట్ ఇచ్చి వాడిని నార్మల్గా మళ్ళీ వాడు నార్మల్ అవ్వడానికి ప్రయత్నిస్తామన్నమాట మేము. ఇంక ఇక్కడ టీ మసులుతుంది. మా అమ్మ వాడికి అన్నం పెట్టేలోపు ఈ టీ మరి మరిగిపోతే ఇద్దరం టీ బిస్కెట్ తినొచ్చని అనుకున్నాను. కానీ నేను ఒక్కదానే టీ బిస్కెట్ తిన్నాను, అమ్మ తాగలేదు టీ. ఎందుకంటే అందులో కొంచెం షుగర్ ఎక్కువైందంట. అదిగాక ఇంకా ఆమెకి దాన్ని ఏమంటారు, టీ ఎక్కట్లేదు ఎందుకో టీ తాగుతుంటే, అంటే ఇంకా ఫుల్ ఆకలేసేస్తుంది. సెవెన్ థర్టీ ఆ టైం ఆ టైం వరకు చూసి ఇంకా అన్నం తినేద్దామని అనుకుందనమాట. కొంచెం కూడా తాగలేదు టీ. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మేము తలుపులు వేయకపోతే దోమలు మొత్తం అటాక్ చేస్తాయి ఇంట్లోకి. అసలు మనం పడుకోలేము కూడా పడుకోలేము, అన్ని దోమలు వచ్చేస్తాయి అన్నమాట లోపలికి. అందుకని ఇంకా మేము ఈవినింగ్ అవ్వగానే విండోస్ అవి డోర్స్ అన్నీ కూడా వేసేసుకుని కూర్చుంటాము. ఈ మధ్య అసలు ఏంటో తెలియట్లేదు కానీ టైం అయితే ఇలా చిటికలో గడిచిపోతుందా ఏంటి అన్నట్టు అనిపిస్తుందండి. మరి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నందుకో ఏమో నాకు తెలియట్లేదు, కానీ ఏంటో మార్నింగ్ లేస్తున్నాం, గబగబా పని చేసుకుంటున్నాం, మళ్ళీ కళ్ళు మూసి తెరిచేలోపు ఈవినింగ్ అయిపోతుంది, నైట్ డిన్నర్ టైం అయిపోతుంది, మళ్ళీ పడుకుండిపోతున్నాం, ఇలా అవుతూ ఉందన్నమాట. అసలు ఏంటో ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా డేస్ గడిచిపోతున్నాయా అన్నట్టు అనిపిస్తూ ఉంది నాకు. ఇంకా ఈ బిస్కెట్స్ నాకు చాలా ఇష్టము, అందుకే ఇవి తెమ్మన్నాను. ఇంకా నేనైతే టీ బిస్కెట్ మంచిగా తినేసాను. తర్వాత ఇవి వచ్చేసి నువ్వులు అనమాట. నేను అమ్మ కిచెన్లోకి వచ్చి పని చేస్తుంటే వీడొచ్చి మేము ఎక్కడుంటే అక్కడే తిరుగుతూ ఉంటాడండి, అక్కడే కూర్చుంటాడు. మేము ఒకవేళ కిచెన్లో ఏదైనా వంట పని ఏదైనా ఉన్న పని ఉన్నా కూడా మేము ఇక్కడ చేసుకుంటుంటే వాడు కూడా వచ్చి ఇక్కడే కూర్చుంటాడు అనమాట. సో ఇంకా ఈ నువ్వులతోని అమ్మ నువ్వుల పొడి చేస్తా అని చెప్పింది. అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కూరగాయలు ఏవి కూడా లేవు, అయిపోయాయి. ఆ కూరగాయలు తెచ్చుకోవాలి. మాకు ఇక్కడ దగ్గరలో కూరగాయలు అయితే దొరకవు. సండే సండే వీళ్ళకి ఇక్కడ మార్కెట్ ఉంటుందన్నమాట. అది కూడా కొంచెం నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళగలుగుతాం, కానీ వచ్చేటప్పుడు కూరగాయల బరువు ఉంటుంది కాబట్టి మనం నార్మల్గా అయితే తీసుకురాలేము. అందుకే అన్నయ్యని అమ్మ తీసుకొని ఎల్ వెళ్ళమని చెప్పింది. సో అన్నయ్యకి ఎప్పుడైనా ఖాళీ ఉంటే అప్పుడు తీసుకెళ్తే కొంచెం కూరగాయలు అనేది కొని తీసుకొచ్చుకుంటుంది అనమాట. ఎందుకంటే మొన్నటిదాకా మేము లేము కాబట్టి కూరగాయలు అన్నీ అయిపోయాయి, ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవాలి అన్నీ కూడా. అప్పుడప్పుడైనా మనం ఈ నువ్వుల పొడి తినాలంటండి, చాలా హెల్తీ అంట. అందుకనే అమ్మ ఇంక ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి ఈ నువ్వుల పొడిని అయితే చేస్తుంది. నాకు కూడా చాలా ఇష్టము. ఇవాళ మా డిన్నర్ రెసిపీస్ వచ్చి ఇవేనండి: నువ్వుల పొడి, గోంగూర పచ్చడి, ఇంకా మధ్యాహ్నం చేసిన ముద్దపప్పు ఉందనమాట. వీటితోని మేము డిన్నర్ని అయితే ఫినిష్ చేసేస్తాము. సో ఈ వీడియోని అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.